అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక శక్తివంతమైన ధ్యానం చేయబోతున్నాం. డబ్బు గురించి భయాన్ని తొలగించి విశ్వాసంతో ముందుకు సాగడం. ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని నెమ్మదిగా శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా శ్వాసని వదిలేయండి. ప్రతి శ్వాసతో మీలోని టెన్షన్ తగ్గిపోతుందని ఊహించుకోండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాసని వదిలేయండి. ఇప్పుడు మీరొక బలమైన వృక్షంలా నిలబడి ఉన్నట్లుగా ఊహించుకోండి. మీ వేర్లు భూమిలో లోతుగా ఉన్నాయి. భూమి మీకు భద్రతను, స్థిరత్వాన్ని ఇస్తుంది. డబ్బు గురించి ఉన్న ప్రతి భయం ఆ వేర్ల ద్వారా భూమిలో కలిసిపోతుంది. భూమి ఆ భయాన్ని తొలగిస్తుంది. ఇప్పుడు మీ తలపైన ఒక బంగారు కాంతి ఉన్నట్లుగా ఊహించుకోండి. ఆ కాంతి మీ శరీరమంతా నింపేస్తున్నట్లుగా భావించండి. ఆ కాంతి మీకిలా చెప్తున్నట్లుగా ఊహించుకోండి. నువ్వు సమృద్ధికి అర్హుడివి. నువ్వు సమృద్ధికి అర్హుడివి. నువ్వు సమృద్ధికి అర్హుడివి. నువ్వు ఆర్థిక స్వేచ్ఛకు సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఆర్థిక స్వేచ్ఛకు సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఆర్థిక స్వేచ్ఛకు సిద్ధంగా ఉన్నావు. నీ శక్తిని ఉపయోగించి నువ్వు ఎంత డబ్బునైనా సులభంగా పొందగలవు. నీ శక్తిని ఉపయోగించి నువ్వు ఎంత డబ్బునైనా సులభంగా పొందగలవు. నీ శక్తిని ఉపయోగించి నువ్వు ఎంత డబ్బునైనా సులభంగా పొందగలవు. డబ్బుని నువ్వు ఈజీగా సంపాదించగలవు. డబ్బుని నువ్వు ఈజీగా సంపాదించగలవు. డబ్బుని నువ్వు ఈజీగా సంపాదించగలవు. నువ్వు గొప్ప ధనవంతుడివి. నువ్వు గొప్ప ధనవంతుడివి. నువ్వు గొప్ప ధనవంతుడివి.
నువ్వు ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నావు. నువ్వు ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నావు. నువ్వు ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నావు. ఇప్పుడు మనసులో నెమ్మదిగా ఇలా చెప్పుకోండి. నేను చాలా బలవంతురాలిని. నేను చాలా బలవంతురాలిని. నేను చాలా బలవంతురాలిని. సమృద్ధి సులభంగా నా జీవితంలో ప్రవహిస్తుంది. సమృద్ధి సులభంగా నా జీవితంలో ప్రవహిస్తుంది. సమృద్ధి సులభంగా నా జీవితంలో ప్రవహిస్తుంది. డబ్బు నాకు ఒక స్నేహితుడు. డబ్బు నాకు ఒక స్నేహితుడు. డబ్బు నాకు ఒక స్నేహితుడు. నాకు కావలసినది విశ్వం సమయానికి ఇస్తుంది. నాకు కావలసినది విశ్వం సమయానికి ఇస్తుంది. నాకు కావలసినది విశ్వం సమయానికి ఇస్తుంది. నేను ఎంత డబ్బునైనా సులభంగా సంపాదించగలను. నేను ఎంత డబ్బునైనా సులభంగా సంపాదించగలను. నేను ఎంత డబ్బునైనా సులభంగా సంపాదించగలను. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. నేను ఎంత హ్యాపీగా డబ్బుని తీసుకుంటానో అంతే హ్యాపీగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఉంటాను. నేను ఎంత హ్యాపీగా డబ్బుని తీసుకుంటానో అంతే హ్యాపీగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఉంటాను. నేను ఎంత హ్యాపీగా డబ్బుని తీసుకుంటానో అంతే హ్యాపీగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఉంటాను. ఇప్పుడు మీరు ధైర్యంగా ఉన్నారు. మీ మనసు భయం నుండి విముక్తి పొందింది. మీ హృదయం సమృద్ధి వైపు తెరుచుకుంది.
నెమ్మదిగా కళ్ళు తెరిచి ఒక కొత్త విశ్వాసంతో మీ జీవితంలోకి అడుగు పెట్టండి. మరిన్ని ఇలాంటి శక్తివంతమైన ధ్యానాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి.